వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంత రూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
నూట ఎనిమిది శ్లోకాలలోని ముప్పై ఒకటవ భాగము ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
నూట ఎనిమిది శ్లోకాలలోని ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. కాళీమాత తనను ఆర్తులై సేవించే వారికి వారి సంకల్పాలకు అనుగుణంగా వారికి తగిన ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటుంది. భక్తులకు ఆయా సందర్భాల్లో ఉండే కాలచక్ర దోషాల్ని పోగొట్టి వారికి అనేక రకాలైన శుభాలను శ్రీ కాళీమాత అనుగ్రహిస్తూ ఉంటుంది. మానవుల దేహ మర్మాలను ఆమూలాగ్రం తెలియజేసే తల్లి శ్రీ కాళీమాత. శ్రీ విశ్వపూజ్యే దేవి శ్రీవరకాళీ ఆదిపరాశక్తే శ్రీ భువనేశ్వరి అనంతకోటి జన్మకృత పాపదోషాపహారిణి అద్వైతామృతమూర్తే సులగ్నకాల సునక్షత్రోద్భవకారిణి దేవి సుందరరూపప్రదాయిని శ్రేష్ఠ విద్యోద్యోగాది ప్రదాత్రి వ్యాపారాధికార జీవనశక్తి ప్రదాయిని. సమస్త లోకాలలో ఉండే మానవులు, దేవతలు, గంధర్వులు మరియు అన్ని జీవరాశుల చేత ఆరాధించబడుతూ పూజించబడే పుణ్యస్వరూపిణి అయిన శ్రీ వరకాళీమాత అఖిలాండంలోని బ్రహ్మాండమంతా మరియు అందులోని సర్వశక్తులకు మూలస్వరూపంగా నిలిచి ప్రకాశిస్తున్న పరమశక్తివైన ఓ ఆదిపరాశక్తి, సకల భువనాలకు అధినేత్రివైన శ్రీ భువనేశ్వరీమాత, లెక్కింప వీలు కానన్ని ఎన్నో జన్మల నుంచి పాపాల రూపంలో సంక్రమిస్తున్న దోషాలను సమూలంగా పరిహారం చేసే పరమ పావన మూర్తివి నీవే కదా. పరమాద్భుత శక్తి స్వరూపిణివై జగముల నేలే తల్లి, సర్వ జగత్తులలో భక్తుల పూజలకు సంతసించి వారిని ఉద్ధరించే సంకల్పంతో వారికి నీ సాక్షాత్కార భాగ్యాన్ని కలిగించే ఏకైక శాశ్వత స్వరూపిణివి. నిజ భక్తులకు పుట్టిన మరుక్షణం నుంచే నీ కృపాభాగ్యాన్ని కలిగించటం కోసం వారిని శుభలగ్నంలో శుభకాలంలో మంచి నక్షత్ర గ్రహ రాశుల కూటమి ఉండే విధంగా నీవు సంకల్పం చేసి పుట్టింపజేసే పూజ్య స్వరూపిణివి నీవే. శ్రీ మహాదేవి, నీలో ఉన్న ముగ్ధ మనోహర సౌందర్య రూపాన్ని ఆర్తులై నిన్ను సేవించే వారికి వారి సంకల్పాలకు అనుగుణంగా ప్రసాదించే పవిత్ర స్వరూపిణి శ్రీ కాళీమాత. విద్యలు కోరి వచ్చే వారికి మరియు విద్యలో రాణించలేక వెనకబడిన వారికి ఉత్తమ విద్యలను ప్రసాదించి మహోన్నత ఉద్యోగాలను ప్రసాదించే కరుణా స్వరూపిణివి నీవే కదా తల్లి. వ్యాపారాలను వృత్తిగా ఎంచుకున్న వారికి మంచి విలువలతో కూడిన వ్యాపారాల్ని, ప్రయోజనకరమైన అధికారాన్ని నిర్వహించే శక్తిని ప్రసాదించి ధర్మ జీవన మార్గాన్ని దర్శింపజేసే దయామూర్తివైన శ్రీమద్గురు వరకాళీ మాతవు నీవే కదా తల్లి అంటూ ఈ శ్లోకాన్ని రచించారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. శిశుజన్మనామకరణాన్న ప్రాశన కాలక్రతు దోష నివారిణి శ్రీవరకాళీ భవకేశకండనోపనయన విద్యాభ్యాస కార్యాచరణానేక దోషాపహారిణి వివాహ ముహూర్త నిర్ణయకాల పాలిగ్రహణ క్రతుదోషోచ్చాటనమూర్తే కాళీ.
బాల్య కౌమార యవ్వన వార్ధక్యాచరణ కార్యదోషాదృశ్యకారిణి శ్రీ మహాదేవి. శ్రీ కాళీమాత ఎలాంటి సమయాలలో ఎలాంటి దోషాలను పోగొడుతుందో శ్రీ గురుదేవులు తాము రచించిన పై శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. బిడ్డలు జన్మించే సమయంలో వారికి నామకరణం అంటే పేరు పెట్టేటప్పుడు, ఆ పిల్లలకు అన్నప్రాశన చేసేటప్పుడు, పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీసే సమయంలో, విద్యాభ్యాసం జరిపించే సమయాలలో, ఉపనయనం జరిగే సందర్భాలలో, పెళ్లి ముహూర్తాలు నిర్ణయించే సందర్భంలో, వివాహం జరుగుతున్నప్పుడు ఆయా సందర్భాలలో ఉండే కాలచక్ర దోషాలను అనగా వర్జ్యం, దుర్ముహూర్తం, యమగండం, రాహుకాలం, తిథి, లగ్న నక్షత్ర వారాలలో ఉండే దోషాలను తక్షణమే పోగొట్టి వారికి శుభకరమైన ఫలితాలను ఇచ్చి వారు బాగా అభివృద్ధి చెందేటట్లు చేస్తుంది శ్రీ కాళీమాత. అంతేకాక మానవుల బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యాలను పరిశీలిస్తే పుట్టినది మొదలు ఐదు సంవత్సరాల వరకు బాల్యం, ఐదు నుంచి పదహారు సంవత్సరాల వయసు వరకు కౌమార దశ, పదహారు నుంచి నలభై సంవత్సరాల వరకు యవ్వన దశ, ఆ తరువాత నలభై సంవత్సరాలు వయసు దాటితే వార్ధక్య దశ అని చెప్పవచ్చు. అయితే మానవులు బాల్యదశలో తెలియక చేసిన అనేక తప్పులను, కౌమార దశలో తెలిసి తెలియక చేసిన పాప దోషాలను, యవ్వనంలో అన్నీ తెలిసి కూడా బుద్ధిని మనస్సును జయించలేక లెక్కలేనన్ని తప్పులు, పాపాలు, ద్రోహాలు, మోసాలు, స్వార్థ చింతనతో అనేక అపరాధాలను చేసిన వారైనా ఆ తల్లి శ్రీ కాళీమాతను ఆశ్రయించి ఆరాధించినప్పుడు ఆ తల్లి వారిని క్షమించి వారు గతంలో చేసిన పాప దోషాలను పోగొట్టి వారికి తిరిగి మరలా దివ్యమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది శ్రీ కాళీమాత అంటూ తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు. సుపుత్రగోత్ర ప్రదాత్రి దేవదేవి సుమనోభావప్రదాయిని శ్రీవరకాళి బాల్యకౌమారయౌవన దేహాభివృద్ధి పతన కారణానేక మర్మ ప్రబోధిని దివ్య దేవాలయ నివాసానుక్షణారాధనాలోచనా సుబుద్ధి ప్రదాత్రి కాళీ సత్యలోక వైకుంఠ కైలాస గోలోక సర్వదా సందర్శనానందప్రదాయిని. కాళీమాతయే సర్వస్వం అని భావించి సేవించే వారికి సుగుణ సంపన్నులైన మంచి పుత్రులను ప్రసాదిస్తుంది సద్గురుమూర్తి అయిన శ్రీ వరకాళీమాత. ఆ తల్లి కృప వలన జన్మించిన పుత్రులు మంచి గుణగణాలతో, గొప్ప తెలివితేటలు, ధైర్య సాహసాలతో చదువులలో అద్భుతంగా రాణిస్తూ తాము చేపట్టిన వృత్తి వ్యాపారాలలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ తల్లిదండ్రులను, గురువును, దైవాన్ని సదా గౌరవిస్తూ లోకానికి మేలు చేసేవారుగా విరాజిల్లుతూ వరపుత్రులుగా వర్ధిల్లుతారు. ఆ తల్లి తనను సేవించే వారందరికీ మంచి మనస్సును, మంచి భావాలను ప్రసాదించే పుణ్యప్రదాయిని. మానవులు కొందరు పుట్టిన తరువాత బాల్యంలోనే చనిపోతారు. మరి కొంతమంది కొంతకాలం జీవించి యుక్త వయస్సు వచ్చేలోగా చనిపోతారు. ఇంకా కొందరు యవ్వనం వచ్చిన తరువాత చనిపోతారు. వృద్ధాప్యంలో అందరూ చనిపోక తప్పదు అనుకోండి. అయితే ఈ దేహాలు అభివృద్ధి అంటే పెరగటానికి మరలా నశించటానికి అనేక కారణాలు. వాటి మర్మాలను క్షుణ్ణంగా తెలియచేసే తల్లి శ్రీ కాళీమాత. శ్రేష్టమైన దేవాలయంలో నివసిస్తూ ప్రతిక్షణము దేవతారాధన చేయాలనే మధురమైన మంచి ఆలోచనలను, ఇంకా శ్రేష్టమైన బుద్ధిని, ఉన్నతమైన సుగుణాలను భక్తులకు ప్రసాదించే బ్రహ్మాండ జనని శ్రీ వరకాళీమాత. అదేవిధంగా నిరంతరం ఆ తల్లినే ఆరాధిస్తూ, పూజిస్తూ, ఉపాసిస్తూ ఆ తల్లి నామస్మరణమే తమ లోకంగా భావించి బాహ్య లోకంతో ఎలాంటి బంధనాలు లేకుండా జీవించే అర్హులైన భక్తులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు నివసించే దివ్య లోకాలను దర్శింపజేసి, అదేవిధంగా అతి పవిత్రము మరియు పుణ్యప్రదమైన గోలోక సందర్శన భాగ్యాన్ని కూడా ప్రసాదించి భక్తులకు పరమానందాన్ని కలిగించే పావనమూర్తి నిస్సందేహంగా ఆ తల్లి శ్రీ వరకాళీమాతయే అని అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj వారు.